హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చిక్కుడుకాయలు చూసారా, గుత్తు గుత్తులు ఎంత బాగా వచ్చినాయో. ఇవ్వండి, ఇవన్నీ ఇవాళ హార్వెస్ట్ చేస్తాను. ఈ చెట్టు అయితే పడిపోతుందండి బరువుకి, అంత ఎక్కువ కాసింది. ఇవ్వండి గుత్తు గుత్తులు. ఈ టైంలో కోసుకోవాలండి కాయలు. పిక్క కట్టింది, ఇదిగో పిక్కలు రెడీ అయినాయి. ఇలాంటప్పుడు కోసుకుంటే మనం ఇంకా రెడీ అవుతాయి, కానీ రేపు కర్రీ కానీ కోసేస్తున్నాను. ఇదిగోండి, అయినా చెట్టు పడిపోతుందండి, కర్ర దాపిచ్చాను, లేకపోతే ఈ బరువుకి కాయల బరువుకి పడిపోతుంది. మూడు మొక్కలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో రెండేసి మొక్కలు వేసానండి. ఇదిగోండి చిక్కుడుకాయలు మాత్రం ఇవి చెట్టు చిక్కుడు అండి, చాలా బాగా వచ్చినాయి. ఇలా కాయాలంటే నేను ఒక లిక్విడ్ అదే ఫర్టిలైజర్ ఇచ్చానండి, సాయిల్ ఫర్టిలైజరు. అది ఇప్పుడు ఇస్తాను, ఇచ్చిన తర్వాత హార్వెస్ట్ చేస్తానండి. ఒక పది రోజుల క్రితము ఇచ్చాను, అది మళ్ళీ మీకు చూపిస్తా, కానీ మళ్ళీ ఇస్తున్నాను. ఇంకండి, ఇలా కాయాలంటే ఇలాంటి మిక్స్డ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి, అది ఇస్తాను. ఇప్పుడు ఇచ్చిన తర్వాత హార్వెస్ట్ చేస్తానండి. చూసారా, మన చెట్టు చిక్కుడు కూడా ఇంత బాగా కాస్తాయండి. ఇంకా పువ్వు ఉంది చూసారా, ఇదిగోండి ఇదిగోండి ఆ సా ఇది మిక్స్డ్ ఫర్టిలైజరు ఇలాగా కాస్తాయండి ఇవ్వడం వల్ల. అదేమిటంటే ఇదిగోండి, ఇది పశువుల ఎరువండి. ఇంత తీసుకున్నాను మూడు గ్రో బ్యాగులకి. అలాగే ఇది బోనిమిల్లు, ఇది మస్కడ్ కేక్ పౌడరు, చెక్క చెక్క కాదు పౌడర్ కాదు, చిన్న చెక్క అన్నమాట. పౌడర్ కానీ మస్కడ్ కేక్ పౌడర్ అంటే ఆవు పిండి. ఇది వేప పిండి అండి, రెండు గుప్పుళ్ళు చూడండి. ఇది ఈ నాలుగు కలిపి ఇస్తానండి ఎప్పుడు అప్పుడే, అందువల్ల అంత బాగా కాస్తున్నాయి చిక్కుడుకాయలు, ఏంటి టమాటాలు. ఈ మిక్స్డ్ ఎరువు మాత్రం కూరగాయ మొక్కలకి వేస్తూ ఉంటానండి, అందువల్ల ఇలా గుత్తు గుత్తులు కాస్తాయి మనకి. మీకు చూపిస్తా కానీ మళ్ళీ వేస్తున్నాను. ఒక పది రోజుల క్రితమే వేసాను ఇలాగా, అందువల్ల ఇంత బాగా కాస్తున్నాయండి చెట్టు చిక్కుడు. ఇలా కలిపేసుకోవాలి ఎరువులో బోనిమిల్లు, అలాగే మస్కడ్ కేక్ పౌడరు, వేపపిండి ఎరువు, ఈ నాలుగు కలిపేస్తండి మనకి ఇంకేమీ ఎక్కర్లేదండి, ఇంత బాగా కాస్తాయి. ఎలాంటి కాయని మొక్క అయినా క్రాప్ రాని మొక్క అయినా పువ్వు కాత ఎక్కువ వస్తుంది వస్తుందండి ఇది వేయడం వల్ల. ఇలా మొత్తం కలిపేసుకొని నాలుగు కలిపి ఇప్పుడు వేస్తానండి. హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇలాంటి మిక్స్డ్ ఎరువు వేస్తుంటే మళ్ళీ క్రాప్ వస్తుంది, పువ్వు వచ్చి. ఇదిగోండి, ఈ మొక్కకి వేస్తున్నాను గ్రో బ్యాగ్లో. ఇదిగోండి, రెండు రెండు మొక్కలు వేసానండి ఒక్కొక్క గ్రో బ్యాగ్లో.
ఇలాగ మొదల్లో వేసేసి వాటర్ చేస్తాం కదండి. ఇప్పుడు మొక్కలన్నిటికీ వాటరింగ్ చేస్తాం కదా, అప్పుడు మనకి వేర్ల వరకు బలాన్ని అందుతాయి అన్నమాట. ఇదిగోండి ఈ మొక్కకి వేస్తున్నాను. ఇది వేయడం వల్లే మనకి ఇంత క్రాప్ వచ్చింది. మళ్ళీ మీకు చూపిస్తా కానీ మళ్ళీ వేస్తున్నాను. అదిగోండి, ఇది మిక్స్డ్ ఎరువు అంటారండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి కూరగాయ మొక్కలకి, బాగా గుత్తు గుత్తులు కాస్తుంది. అంత అయితే సరిపోద్ది. ఈ మొక్కకి వేస్తున్నాను. బోని మిల్లు పెద్ద సైజు కాయ వస్తుంది. అలాగే మనకి మస్కడి కేక్ పౌడరు పువ్వు రావడానికి ఉపయోగపడుతుందండి. ఎరువు నైట్రోజన్ ఉంటుంది కదా, మొక్క కావాల్సిన నైట్రోజన్ అంతది ఎరువులో. అలాగే వేపపిండి పురుగు, మన చెట్టు వేరు తెగులు అది రాకుండా మొక్కలకి వేపపిండి బాగా పనిచేస్తుందండి. చూడండి ఎంత బాగా కాసినాయో చెట్టు చిక్కుడు చూసారో. ఇలాంటి ఎరువు వేయడం వల్ల మనం ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం కానీ మళ్ళీ పువ్వు రావడానికి మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇలాగా చాలా బాగా కాస్తాయండి ఇది వేయడం వల్ల. ఈ మూడు మొక్కలకి మూడు గ్రో బ్యాగులకే కలిపాను, కొంచెం ఉన్న మొక్కలకి మళ్ళీ కలిపేస్తాను. ఇంకా టమాటా అవి ఉన్నాయి కదండి, వాటికి తర్వాత వేస్తాను. టమాటా మొక్కలు కూడా వేయాలండి. మన లిక్విడ్ ఫర్టిలైజరు పోసేటప్పుడు వీడియో పెట్టాను కదా. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. చిక్కుడుకాయలు ఎన్ని వస్తాయో చాలా ఉన్నాయి. టబ్ అక్కడ పెట్టేసి మనం బుట్ట పట్టుకొద్దాం. చాలా కాయలు అయితే ఉన్నాయండి. అలాంటి మనం మిక్స్డ్ ఎరువు వేయడం వల్ల అంత బాగా కాస్తున్నాయండి. ఇదిగోండి టమాటాలు చూసారా గుత్తులు. ఇదిగోండి వీటికి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను. మళ్ళీ మిక్స్డ్ ఎరువు వేయాలి, మళ్ళీ కలిపి ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. ఇదిగోండి చిన్న కాయలు ఉంచేస్తాను, మనకి రెడీ అయిన కాయలు కోస్తాను. ఒక అర కేజీ కేజీ వస్తాయండి. చాలా కాయలు ఉన్నాయి.
మళ్ళీ పువ్వు వస్తుంది అనమాట. మనం ఎరువు వేసాం కదా, మిక్స్డ్ ఎరువు వేసాం కదా, పూత కాత మళ్ళీ వచ్చేస్తుంది. ఇవి చిన్నగా ఉన్నాయి ఉంచేస్తాను, మళ్ళీ ట్రిప్కి హార్వెస్ట్కి వస్తాయి. సరే, ఎంత బాగా వస్తున్నాయి. గుత్తులండి, ఈ బరువుకి అండి పడిపోతున్నాయి కూడాను, అంత బాగా కాసినాయి అండి. ఎరువు మాత్రం బాగా పనిచేస్తుంది మిక్స్డ్ ఎరువు. మీరు ఒకసారి ఇది కలిపి నాలుగు కలిపి వేసి చూడండి, కూరగాయ మొక్కలకి బాగా క్రాప్ వస్తుందండి. బీర కానీ సొర బీర తీగజాతి కూడా బాగా కాస్తాయండి ఈ నాలుగు కలిపి వేయడం వల్ల. బోనిమిల్లు మాత్రం సైజు కాయ పెరుగుతుంది అన్నమాట. చెట్టు చిక్కుడు చూసారు ఎంత పెద్దగా సైజు వచ్చినాయి అంటే మరి బోనిమిల్లు వేయడం వల్ల. మక్సడ్ కేక్ పౌడర్ అది మన పూత రావడానికి ఉపయోగపడుతుందండి, పువ్వు ఎక్కువ వస్తుంది. వేపిండి మొదల్లో నెమటోన్స్ కానీ పురుగు, మట్టిలో పురుగు గట్రా ఉన్నా పోతుంది. వేపపిండి మాత్రం కంపల్సరీ కలపాలండి. ఎరువు మాత్రం బలం ఉంటుంది, ఒక పక్క నైట్రోజన్ అంతది మొక్కకు కావాల్సింది. అన్నీ మన మొక్కలకు కావాల్సిన పోషకాలు అన్నీ ఉంటాయి నాలుగు ఫర్టిలైజర్ వల్ల, మిక్స్డ్ ఫర్టిలైజర్ వల్ల. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఈ చెట్టుకు మరీ గుత్తులండి చాలా ఉన్నాయి. ఇలా బలానికి ఇచ్చి అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ వెంటనే క్రాప్ వచ్చేస్తుందండి. హార్వెస్ట్ చేసి వదిలేయకూడదు, హార్వెస్ట్ చేసి మనం బలానికి ఇవ్వాలి. కిందకు ఉన్నాయి చూడండి ఎంత బాగా కాసిందో. పది రోజుల క్రితం వేసానండి, వేసిన వెంటనే పువ్వు పిండి వచ్చేసింది ఈ మిక్స్డ్ ఎరువు వేయడం వల్ల. మళ్ళీ ఇప్పుడు వేసాను, మళ్ళీ ఇప్పుడు హార్వెస్ట్ చేసాం కదా, మళ్ళీ పువ్వు పిండి వచ్చేస్తుంది. మళ్ళీ చూపిస్తాను పువ్వు వచ్చిన తర్వాత ఎంత బాగా వస్తుందండి, చాలా చెట్టు నిండా పువ్వు వచ్చేస్తుంది.
మనకు ఒక అర కేజీ కాయలు అయితే వచ్చినాయండి ఈ మూడు మొక్కలకి. మూడు అంటే మూడు రెళ్ళు అండి, ఆరు మొక్కలు రెండేసి ఒక్కొక్క గ్రో బ్యాగ్లో రెండేసి వేసాను. ఎందుకంటే కింద పడింది తీసాను అన్నమాట. ఇంకా పిందులు ఉన్నాయి చూడండి, ఈ రెండు కూడా చేసేయచ్చు హార్వెస్ట్. ఇదిగోండి ఇంకా పిందులు ఉన్నాయి, అవన్నీ ఉంచేస్తున్నాను. చూద్దాం ఇంకా ఉన్నాయేమో. చూసారా, ఇదిగోండి ఒక్కొక్క గ్రో బ్యాగులో రెండేసి వేసాను. చూడండి మన చిక్కుడుకాయల హార్వెస్ట్ ఎన్ని వచ్చినాయో, అర కేజీ అయితే వచ్చినాయి మనకి. చూడండి ఈ రెండు మూడు మొక్కలకి ఇది ఒక గ్రో బ్యాగు, ఇది ఒకటి, ఇది ఒకటి, మూడే ఉన్నాయండి. మూడిట్లో అర కేజీ వచ్చినాయి మనకి. చూసారా, అర కేజీ చిక్కుడుకాయలు ఎంత బాగా వచ్చినాయండి. ఇదిగోండి మనం ఇలాంటి ఫర్టిలైజర్ వేయడం వల్లే మనకి ఇంత బాగా క్రాప్ వస్తుందండి. ఇది మిక్స్డ్ ఎరువు అంటారు, ఇలాగ నాలుగు కలిపి వేయడం వల్ల. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మిక్స్డ్ ఎరువు వేసాము చిక్కుడు పాదుకి, మూడు పాదులకి. అదే చెట్టు చిక్కుడు అండి, గ్రో బ్యాగుల్లో వేసాను కదా, మూడు గ్రో బ్యాగుల్లో మిక్స్డ్ ఎరువు వేసి చిక్కుడు పాదులకి అలాగే మనం హార్వెస్ట్ చేసాం. చూసారు కదండి, అర కేజీ కాయలు దొరికినాయి మనకి, ఎంత బాగా హార్వెస్ట్ వచ్చినాయి. ఇవ్వండి పెద్ద సైజు కాయలు, చూసారు ఎంత బాగా వచ్చినాయి కాయలు. ఇవ్వండి ఇలాగా కాయలు రావాలంటే ఇలాంటి ఇస్తూ ఉండాలండి గ్రో బ్యాగులో. ఏం వేయకపోతే కాయవండి, మన గ్రో బ్యాగులో పెంచుకుంటున్నాం కాబట్టి కుండీల్లో మళ్ళీ బలానికి ఇస్తూ ఉండాలి, అప్పుడే మన క్రాప్ వస్తుంది, ఇలాగా హార్వెస్ట్కి వస్తాయి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.